ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలు పరిశీలించిన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జాటోత్ శ్రీనివాస్ నాయక్. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలంలోని గోరుగుట్ట తండా, జగ్గుతండాలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులు శుక్రవారం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జాటోత్ శ్రీనివాస్ నాయక్ పరిశీలించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ నాయక్ మాట్లాడుతూ ఇప్పటి వరకు మండలంలోని ఐదు వందల నలభై ఐదు ఇండ్లు మంజూరయ్యాయని తెలిపారు. ఇరవై ఏడు కోట్ల రూపాయలతో మండలంలోని ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం జరుగుతుంది. ఇంత పెద్ద ఎత్తున పర్వతగిరి మండలంలో నిధులు కేటాయించి అభివృద్ధి పథకంలో నడిపిస్తున్న మా నాయకుడు కేఆర్ నాగరాజుకి మండలంలోని ప్రతి గ్రామం, ప్రతి బూతు, ప్రతి వాడా ఎమ్మెల్యేకి జేజేలు పలుకుతోందని శ్రీనివాస్ నాయక్ అన్నారు. ఈ ప్రభుత్వంలో ప్రతి సంక్షేమ పథకాలు గ్రామ స్థాయిలో కార్యకర్తలకు వివరించే విధంగా కార్యకర్తలు, నాయకులు, మండల నాయకులు, జిల్లా నాయకులు, వివిధ హోదాల్లో పనిచేస్తున్న కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రజలకు వివరించే విధంగా పనిచేస్తున్నామని శ్రీనివాస్ నాయక్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్టీసెల్ అధ్యక్షుడు భాస్కర్ నాయక్, గ్రామ పార్టీ అధ్యక్షుడు వాక్య నాయక్, మాజీ సర్పంచ్ రేణుగా నాగయ్య, చల్లా వెంకన్న, కాంగ్రెస్ పార్టీ నాయకులు వీరన్న, బాలు నాయక్, దేవేందర్, ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
మండలంలోని ముప్పై ముప్పై మూడు గ్రామాలు, నలభై ఐదు బూతులకు ప్రజాప్రభుత్వంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు, పేద వర్గాలకు ప్రతి అర్హునికి ప్రతి అర్హునికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయడం జరిగింది. మండలంలో ఐదు వందల అరవై ఐదు ఇల్లు మంజూరైతే ఇప్పటి వరకు నాలుగు వందల ఎనభై పైచిలకు ఇండ్లు స్టార్ట్ అయినాయి. బేస్మెంట్లో లెవెల్ వచ్చిన ఇండ్లు కూడా బిల్లు చేయడం జరిగింది. మా నాయకుడు కేఆర్ నాగరాజు గారి సారథ్యంలో మా పర్వతగిరి మండలంలో ఇరవై ఏడు కోట్ల పైచిలుకు రూపాయలతో ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేయబోతున్నాం, జరుగుతూ ఉన్నాయి. అనేక రకాలుగా సంక్షేమ పథకాలు అందించే ప్రభుత్వం ఇది ప్రజాప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో అనేక వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు ఇందిరమ్మ ఇల్లు కానీ, సన్న బియ్యం కానీ, రేషన్ కార్డులు కానీ, రైతు భరోసా కానీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కానీ, వ్యవసాయ కూలీ రైతులకు, వ్యవసాయదారులకు ఐదు వందల రూపాయల బోనస్తో పాటు సబ్సిడీ విత్తనాలు, సబ్సిడీ వేరులు, సబ్సిడీ పనిముట్లు ఇచ్చి ఆదుకునే దిశగా మా ప్రజాప్రభుత్వం పనిచేస్తామని తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు జగ్గుతండ, గురుడుతండ గ్రామంలోని జగ్గుతండ గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు సర్వే సర్వే కాదు, పరిశీలిస్తా ఈ కార్యక్రమంలో ఈరోజు ఇక్కడికి వచ్చినాం. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఈ ప్రాంత ప్రజల కోసం నిరంతరం వారి అభివృద్ధి కోసం మా నాయకుడు పనిచేస్తూ ఉన్నాడు. మా నాయకుడు కేఆర్ నాగరాజు గారి అడుగుజాడలో మేము కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం, వీర సైనికులై వారి పేరు కోసం ప్రభుత్వ సంక్షేమ పథకాలు తీసుకుపోయి ప్రతి అర్హునికి ఇంటి వద్దకే సంక్షేమ పథకాలు ఇచ్చే విధంగా, దళారీ వ్యవస్థ లేకుండా లేకుండా ఇచ్చే విధంగా మేము పనిచేస్తామని తెలియజేస్తా ఉన్నాను. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్.